హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే నిన్న వీడియోకి continuation, second part, wonderful thoughts useful ఐడియాస్లో ఈరోజు మన స్టార్టింగ్ ఏంటంటే ఈ టవర్స్. ఈరోజు ఈ వీడియోలో టవర్ స్టాండ్స్ ఎక్కువ ఉంటాయి. ఇది చూడండి, వి షేప్లో అడుగును సిమెంట్ బేస్ పెట్టి 2 పైప్స్ ఇలా పెట్టి ఇలాగా చిన్న చిన్న పార్ట్స్లో 2 ప్లాంట్స్ అయితే పెట్టాను. ఈ ఐడియా బాగుంది కదా, రెండు పైపులు ఒకే దానికి పెట్టడం అనేది ఐడియా బాగుంది కదా. దీని మీద మనం మనకు నచ్చిన మొక్కలు మనం పెట్టుకోవచ్చు మార్చుకొని మార్చుకొని. ఇంకో ఐడియా చూద్దాం రండి. ఇది ఒక టవర్ స్టాండ్ చూడండి. ఇదిగో ఇవన్నీ పనికిరాని పైప్స్తో అడుగుని బేస్ సిమెంట్ వేసి చేసినవే. వీటిలో ఈ పైప్స్లో నేను సకానికి ఏమొచ్చి ఇసుక కానీ సిమెంట్ కానీ వేస్తాను. ఆ మీదనంతా థర్మోకోల్ వేసేసి అక్కడ బేస్కి మళ్ళీ కొంచెం సిమెంట్ వేసి అక్కడైతే ఒక ఏదైనా వుడ్డు కానీ టైల్ ముక్క కానీ ఏదో ఒకటి సెట్ చేస్తాను అనమాట. ఇంగో ఇలా ఇది వుడ్డు, మధ్యలో మనకి అంత సిమెంటు ఇసుక లేదనుకోండి, మధ్యలో వేస్ట్ పేపర్స్ కానీ క్లాతులు కానీ థర్మోకోల్ కానీ పెట్టేసి బేస్కి టాప్కి సిమెంట్ పెట్టుకుంటే మనకి సరిపోతుంది సెట్ చేసుకోవటానికి. ఇదైతే 3 in 1 radio cum pen drive cum CD, ఇలా రకరకాలుగా పెట్టుకునే ఒకటి అన్నమాట. పాడైపోయింది. ఇంకా అందులో మనకి మొక్క చాలా అందంగా పెరిగే మొక్క ఏంటంటారు, జేడు మొక్క. దీనికైతే వాటర్ ఎక్కువ అక్కర్లేదు, లోపల ఎక్కువ మట్టి ఉన్న ప్లేస్ కూడా అక్కర్లేదు. అందుకని ఈ మొక్కను సెలెక్షన్ చేసి దాంట్లో వేసాను. వేసినందుకైతే ఎంత అందంగా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. దాని మధ్యలో సెంటర్లో ఒక బొమ్మ వేసాను. ఈ వర్షాలకైతే పాడైపోయింది. ఇది వర్షంలో కాకుండా ఇంకో చోట్ల అయితే ఇంకా బాగుండేది. ఈ రేడియో పాడైంది, వర్షం నీటికి తడిసిపోయి. లోపలే ఉండేది, తెచ్చి బయటను పెట్టేశాను. చూశారు కదా ఎంత బాగున్నాయో. ఇంకొకటి చూద్దాం రండి. ఈ మొక్క ఎందులో ఏ టైపు పార్ట్స్లో వేసుకున్నా చాలా అందంగా అయితే వస్తుంది. చూడండి, ఫస్ట్ మీద నుంచి నేల వరకు ఎలా వచ్చిందో, రంగు రంగులు భలేగా ఉంటుంది. ఇక్కడ రంగు, ఈ చిగురున ఒక రంగు, ఈ చిగురున ఒక రంగు, ఆకులు తిరగేస్తే ఒక రంగు, ఎంత బాగుంటుందో. నీళ్ళలో పెడితే ఒక రంగు, ఎండలో పెడితే ఒక రంగు, ఈజీగా పెరిగే మొక్క మాట. నేను దీన్ని ఏం చేస్తానంటే, ఒక పాడైపోయిన బేషన్ ఉంది, స్టీల్ బేషనే కానీ కలర్ వేసాను దానికి. ఇదిగో ఈ బేషన్కి పనికిరాని పైప్లో ఇలా సెట్ చేసి బేస్ మళ్ళీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో సిమెంట్ వేసి ఇలా సెట్ చేశాను. ఇది చూడండి, స్టాండ్ కమ్ ప్లాంటర్ కూడా రెండు, అందులోనే మొక్క.
బాగుంది కదా ఐడియా, అందంగా ఉంది, బాగుంది. ఇంకోటి చూపిస్తాను రండి మీకు. టవర్ స్టాండ్స్ ఇంతకుముందు మీకు చూపించాను కదా 4. ఈ కూడా సేమ్ బేస్ సిమెంటు, పనికిరాని ప్లాస్టిక్ డొక్కుల్లో వేసి ఈ పనికిరాని ప్లాస్టిక్ పైప్స్. ఇక్కడ ఒక మా కోల్డ్ ఫారం ఉన్నప్పుడు ఉండేవి సిల్వర్ గిన్నెలు అయ్యి మాట. చూడండి ఎలా అల్లుకుందో. దీన్ని మనం దీని ఫేస్ కొంచెం పక్కకు తీద్దాము. హెయిర్ లాగా, ఇది ఒక హెయిర్ లాగా ఎంత బాగా పెరిగిందో కదా చూడండి. ఇగో ఇలా ఫేస్ వేసాను కానీ ఇది చెరిగిపోయింది, మళ్ళీ వేయాలి. ఇంతకుముందు వీడియోలో కూడా అదే చెప్పాను. ఇలా పెడదాం, అందంగా ఉంటుంది ఫేస్ కనిపించేలాగా. ఇది చూడండి సిల్వర్ గిన్నెలు మాట. అమ్మాయిల బొమ్మలు మళ్ళీ అందంగా రెడీ చేయాలి. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడే ఉన్నాయి మన లవ్ బర్డ్స్, అందుకే గోల గోల చేస్తున్నాయి. అట్లకి లేత చిగురుగడ్డి కానీ తోటకూర కానీ కట్ చేసేస్తాం కదా, అవి కావాలన్నమాట. నన్ను చూస్తే అలా గోల చేస్తే. ఓకే, ఇవి రెండు కదా. ఇక్కడ ఎందుకు పెట్టానంటే దీనికి వైరేసి కట్టానమాట పడిపోకుండా. ఇంతకుముందు పెట్టినప్పుడు వీళ్ళు పైప్తో, ఆ పైప్తో నీళ్ళు పెడతారు కదా, నీళ్ళు పెట్టినప్పుడు దాని పక్క నుంచి రఫ్గా రాసుకెళ్ళిపోతారు, పడిపోయి వంకర టింకర్లు అయిపోతున్నాయి. అందుకని చెప్పి దిమ్మమే పెట్టి దానికి పై థ్రెడ్తో కట్టాను. ఇంకా ఇక్కడ ఇంకో రెండు ఉన్నాయి చూడండి, సేమ్. ఇవి భలే పెరిగాయి, చింపురు జుత్తులాగా, ఉంగరాల జుత్తు ఉంటుంది కదా అలా పెరిగాయి అన్నమాట. మళ్ళీ మంచిగా పెయింటింగ్ వేసుకుందాం. ఇది ఒక ఐడియా, బాగుంది కదా చాలా, ఎంత బాగున్నాయో. మనకు ఈ పిచ్చి గూళ్ళ దగ్గర ఇలా పెట్టాను. ఇంకోటి చూద్దాం రండి. ఇప్పుడు ఒక వీడియోలో మీకు చూపించాను పాడైపోయిన ఐరన్ పైప్స్. ఇవి కూడా టవర్ స్టాండ్స్ లాగా ఇలా సెట్ చేసి 3 ఇలా స్టెప్స్ లాగా పెట్టి మొక్కలు పెట్టాను. ఈ ఐడియా కూడా భలేగా ఉంది కదా. మన లోటస్ పాండ్స్ దగ్గర పెట్టానమాట, మొగ్గలు వచ్చాయి ఫుల్గా చూడండి. క్లీన్ చేసాక వచ్చిన ఆకులు మాట. ఈ లోటస్ పాండ్లో కూడా ఇలాగ ఒక టవర్ స్టాండ్ పెట్టి అందులో కూడా మొక్కలు వేసాను. ఇంతకుముందు చూపించాను, ఇప్పుడు అన్నిటితో పాటు ఇది కూడా చూపిస్తున్నాను. ఇందులో సెట్ చేసాను, అందులో ఇంకా సెట్ చేయలేదు, ఇక్కడంతా నీట్గా చెయ్యాలి అందుకని. అవి ఒక చెట్టు కొమ్మలు మాట అవి, అది ఇదిని వాటి మీద మొక్కలు పెట్టాలి, ఇంకా పెట్టలేదు. ఈ టవర్ స్టాండ్స్లో కూడా మొక్కలు వేయాలి, ఇందులో ఒకటి ఉంది, అందులో లేదు, వేయాలి. ఇంకా ఆఖరికి మట్టి కుండలు ఉంటాయి కదా, మొదలకు పెడతారు, అది కూడా నేను ఇలా బేస్ పెట్టి సెట్ చేసి గిన్నె పెట్టి ఉంచాను. దీంట్లో టెటిల్ వైన్ వేయాలన్నమాట, ఖాళీ లేక వేయడం అవ్వట్లేదు, వేయాలి. ఇంకోటి చూపిస్తాను రండి. ముందు చూపించాను కదా, ఇవి కూడా సేమ్ అదే ప్రాసెస్లో తయారు చేసినవి. టెటిల్ వైన్ చూడండి కిందనే పడి ఎలా వచ్చేసిందో.
వీటికి స్పెషల్ ఏంటి అంటే ఈ పైన ఉన్నవి మైకులు. మనం గుడిలోనో లేకపోతే ఎక్కడైనా ప్రవచనాలు చదివే దగ్గర పైన మైకులు అవి పెడతారు కదా, అలాంటప్పుడు ఈ మైకులు మా దగ్గర ఉన్నాయి ఇంతకు ముందువి, కొంచెం పాడయ్యాయన్నమాట. మైక్ని అటునుంచి ఇటు ఇలాగా తిప్పి ఆ పైపుకి సెట్ చేసి అందులో మట్టేసి ఇలా ఇట్ల పైన వేసాను. ఈ చాలా కింద వరకు పెరిగాయి. కాకపోతే మా గొర్రె పిల్లలు ఇలా వెళ్తూ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదే తోవలో వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు వాటిని కొంచెం టచ్ చేసి కొంచెం పీకేసి వెళ్తాయి, అందుకని అలా తయారయ్యాయి. ఈ ఐడియా చాలా బాగుంది కదా. మీ ఎవరి దగ్గర అయినా కూడా ఇలా పాత మైకులు ఉంటే ఇలా సెట్ చేసుకోండి, చాలా అందంగా ఉంటుంది ఇది. ఇంకోటి చూద్దాం రండి. అందరికీ బాగా నచ్చేసింది, నాకు కూడా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది ఇది మాట. ఇది చాలా wonderful ఐడియా నన్ను అడిగితే. నెమళ్ళు తయారు చేశాను కదా, నెమళ్ళు చేసి రెండు ఇలాగా ఈ మొక్కతో, ఈ జేడు మొక్కతో దీని తోక చూడండి ఎంత పెద్దగా బాగా కింద వరకు వచ్చిందో. వీటిల్లో నెమలి కన్నులు అక్కడక్కడ పెడదాం వీడియో తీసినప్పుడు అనుకున్నాను, కానీ ఇలా రియల్గా ఉంటేనే బాగుంటుంది కదా. ఇది సేమ్ అలాగే తయారు చేశాను, వీటికి డిజైన్ వేసాను. ఇవి ఏంటంటే కరెంట్ కుక్కర్లో సిల్వర్ గిన్నెలు ఉంటాయి కదా, అవి మాట. మా కుక్కర్లు పాడైపోయాయి. ఇప్పుడు మా దగ్గర డాగ్స్కి రైస్ పెట్టేదాన్ని, రెండు కుక్కర్లలో పెట్టేదాన్ని, ఒక దాంట్లో పెడితే సరిపోవట్లేదని అప్పుడు పాడైపోయాయన్నమాట. ఇంక ఇప్పుడు కరెంట్ కుక్కర్ వాడట్లేదు, అందుకని చెప్పి ఈ కరెంట్ కుక్కర్ బయట ఉండే కుక్కర్లో కూడా మొక్కలేసాను. ఈ లోపల ఉండే ఈ సిల్వర్ గిన్నెలు ఇలా సెట్ చేసుకున్నాను. ఈ నెమలి బొమ్మకి ఇది కరెక్ట్గా షేపు సెట్ అయిందన్నమాట, అందుకని ఇది ఇక్కడ లైటింగ్ కొంచెం డల్గా పడుతుంది చూసారు కదా. నాకైతే అన్నిటిలోకి బాగా నచ్చేసిన ఈ మాట ఇది. మీకు కూడా నచ్చే ఉంటుంది కదా, కామెంట్స్లో పెట్టండి. రెండు పెట్టాను ఇవి, కానీ పూర్తవ్వలేదు, మామూలుగా పెట్టాను, పూర్తయ్యాక మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ పైపు, దీనికి బేస్ ఏమీ పెట్టలేదు, జస్ట్ అలా నేలలో పెట్టేసి దీంట్లో ఇక్కడ ఇలా ఈ మొక్క వేసాను. అందులో కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒక థ్రెడ్ కట్టి స్టిక్కి ఇలా పెట్టాను, భలే ఉంది. అంతకంటే పెరగనీయకోకుండా అలా కట్ చేసేస్తుంది అనమాట. ఇంక ఇలా వస్తే ఇక్కడ ఇది ఇంతకుముందు చూపించాను కదా షార్ట్ వీడియోలో, ఇది భలే ఉంది. ఒక రింగ్ ఇలా తయారు చేసి దీనికి చెట్టు కొమ్మకు తగిలించాను చూడండి. ఇది ఒక సక్లెంట్ మాట. ఇది చాలామందికి ఇచ్చాను ఈ మొక్క, కొమ్మ బతికేస్తుంది. నీళ్లు పోయకుండా ఉంటే దీనికి చాలా ఇష్టం, బాగా పెరుగుతుంది కూడా. ఈ రింగ్ ఇలా సెట్ చేసి దీంట్లో రెండు గిన్నెలు కట్టాను. దీంట్లో ఏమంటారు ఇది, ఐరనో లేకపోతే సిరమిక్ ఏదో అంటారు కదా, కూర డిష్లు మాట, ఎప్పటివో పాడైపోయినాయి. ఇంక ఇలా ఈ మొక్క వేసాను, ఈ మొక్కకైతే సరిపోతాయని. బాగుంది కదా. నాకైతే ఈ ప్లేస్లో ఇది చాలా అందంగా సెట్ అయింది. ఇలాగా కింద నీ మొక్కలు ఉన్నాయి, మీద ఇది పెట్టాను. ఇంకా అలా కొంచెం పక్కకు వస్తే ఇంక ఇది కూడా ఒక పనికిరాని ప్లాస్టిక్ బాక్స్లో సిమెంట్ వేసి ఒక పైప్ పెట్టి నేను తయారు చేసిన ఒక సిమెంట్ ఆకు.
స్టార్ అలోవెరా మీరు అప్పుడు వీడియో చేసి పెట్టాను. ఈ వీడియో పెట్టినప్పుడు దీనికి ఇది సెట్ చేసినప్పుడు వీడియో చేసి పెట్టాను. అప్పుడు చిన్న చిన్నవి ఉండి చూడండి ఎంత పెద్దగా పెరిగాయో. దీనికైతే చక్కగా పువ్వు కూడా వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో. నిజంగా ఇవి ఇలాంటివి ఒక వండర్లాగా అనిపిస్తాయి నా కళ్ళకు. ఈ రాళ్ళు ఏమొచ్చి మాకు ఈ గచ్చులు చేసినప్పుడు గార్డెన్లో ఇసుక తెస్తారు కదా, ఆ ఇసుకలో దొరికిన రాళ్ళు మాట. నేను అన్నీ కలెక్షన్ చేసి ఉంచుతాను, ఇలాంటి మొక్కల్లో పెడతాను అన్నమాట. బాగుంది కదా చాలా, ఎంత బాగుందో. ఇంకా కాఫీ కప్పుల్లో వాటిల్లో చిన్న చిన్న బోల్డ్ ఇలాంటి బోల్డ్ ఉంటాయిలేండి, అవన్నీ తీయాలంటే వీడియో కొంచెం కష్టం. అలాంటివి ఇంకొకటి చూపిస్తాను రండి. ఇది వుడ్తో చేసింది. చెట్లు కొట్టినప్పుడు ఏదో నాకు కొంచెం అందంగా కనిపిస్తే ఏదో వచ్చిరని పెయింటింగ్లు ఇలా ఎన్నో సంవత్సరాల కిందట వేసిందిలేండి, పెయింటింగ్ ఎలిచిపోయింది, వేసి ఇలా పెడతా ఉంటాను అక్కడక్కడ అందానికి. ఇది కూడా వుడ్ కదా, తడిసి పుచ్చిపోయినట్టు అయిపోయి పడిపోతుంది అన్నమాట, అడుగు వేసి నిలబడడం లేదు. అందుకని దీనికి కట్టాను వైరేసి. ఎన్ని రోజులు ఉంటే అన్నీ ఉంటుంది, పోనేం పోయింది బాగుంది కదా అని చెప్పి ఒక మనీ ప్లాంట్ వేసి పెట్టాను అనమాట. ఎప్పుడో తయారు చేసినవి ఈ ఇంట్లో ఉండేవి. ఇంతకుముందు ఇంట్లో అంటే తడవు కాబట్టి ఎన్ని రోజులైనా బాగానే ఉంటాయి కదా, కానీ గార్డెన్లో పెట్టాను తీసుకొచ్చి. ఇంకా ఇంకోటి చూపిస్తాను రండి. ఇది కూడా అంతే, పనికిరాని పైప్తో చేసింది. అదేమో సక్లెంట్, అదొక ప్లాస్టిక్ బాక్స్, బేస్కి ఇచ్చింది స్టీల్ డిష్ మేము మూత మాట బేస్ పెట్టింది. ఇంక ఇది కొండ, బుజ్జి కొండ, మొన్న ఒక వీడియోలో పెట్టాను కదా. ఇదైతే జాన్ చెట్టు కర్ర, అదేమో పనికిరాని ప్లాస్టిక్ డబ్బా. బేస్కి అయితే దీనికి కూడా సిమెంటే వేసాను. ఆ డబ్బా ఇరిగిపోయి పోయినా కూడా ఆ దిమ్మ అయితే ఉంటుంది, సిమెంట్ దిమ్మ. ఈ కర్ర ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఉంటుందిలే అని చెప్పి అలా పెట్టాను. కర్ర పుచ్చిపోయి పోయినా కూడా మనకు ఆ బేస్ దిమ్మ ఒక ప్లాంటర్కి స్టాండ్ కింద పనికి వస్తుంది అన్నమాట. ఇంక ఇది కూడా ఒక పైపే, అది కూడా సేమ్ అలాగే బేస్ సిమెంట్ వేసి హోల్ పెట్టి మొక్కేసాను. ఇలాంటి సిల్వర్ గిన్నెలు అయితే మన గార్డెన్లో చాలా ఉంటాయి. పోయిన ప్రతి సిల్వర్ గిన్నెలో ఇలా ఏదో మొక్క వేసేస్తాను. కాకపోతే ఇది మిరప మొక్క, బోల్డ్ కాయలు అయితే కాసింది ఆ చిన్న దాంట్లో కూడా. ఇంకోటి చూద్దాం రండి. ఇంకా పచ్చడి జాడీల్లో మన ఇష్టం ఏ మొక్క అయినా వేసుకోవచ్చు. వాటికి మెల్లగా చిన్న మేకతో సన్నగా చిన్న చిన్న హోల్స్ పెట్టాను అడుగుని. పూర్వం కేరళ నుంచి ఒక అబ్బాయి పట్టుకొచ్చి, నా చిన్నపిల్లప్పుడు అనుకోండి ఇవి, మా తల్లిగారు కేరళ నుంచి పాపం ఎంతో కష్టపడి తెచ్చేవాడు ఒక అబ్బాయి. ఆ అబ్బాయి దగ్గర తీసుకున్నారు, అంత కష్టపడి తెచ్చాడు కదా అని 5 తీసుకున్నారు, 3 మిగిలాయి. ఇలాంటివి రౌండ్వి రెండో ఎన్నో పోయాయి. ఇలాంటిది ఒకటి, ఇంకొకటి ఉంది పెద్దది, అలాంటిది ఒకటి, 2 పోయాయి అన్నమాట.
మొత్తం 5 తీసుకున్నారు. ఇవి కొంచెం కొంచెం పగుళ్ళు వచ్చాయి అన్నమాట. నేను ఊరగాయ పచ్చళ్ళు పెట్టేదాన్ని, కొంచెం కొంచెం పగుళ్ళు వచ్చి ఆయిల్ అయితే కారడం మొదలుపెట్టింది. ఇంకెందుకులే ఎలాగో చిన్న పగిలింది కదా అని చెప్పి చిన్న చిన్న హోల్స్ పెట్టి ఇలా మొక్కలు వేసేసాను. 3 మిగిలాయి ఐదింటికి. కానీ ఆ కేరళ నుంచి పట్టుకొచ్చేవాడు ఒక అబ్బాయి, ఎప్పుడో ఎన్ని సంవత్సరాలు అయిందో నా చిన్నప్పుడు సంగతి ఇది. అవి కూడా ఇలా యూస్ చేసుకున్నాను. మీ దగ్గర ఎవరిదైనా ఊరగాయ జాడీలు ఉంటే బాల్కనీలో పెట్టుకోండి, మంచి మొక్క వేసుకొని చాలా బాగుంటుంది. ఒక తీపి గుర్తుగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఇంకోటి చూద్దాం రండి. బెంజ్ సర్కిల్ లాగా రౌండ్ సర్కిల్ చూడండి. ఇవన్నీ ఏంటనుకున్నారు? స్టీల్ గిన్నెలు, బుజ్జి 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 బేషన్లు అన్నమాట. ఇవి ఇలా ఒక దాంట్లో ఒకటి పెట్టి ప్లాస్టిక్ గోను కాకుండా నారు గోన్లు ఉంటాయి కదా, అందులో పెట్టి స్టోర్ రూమ్లో పెడితే ఏమైందో తెలీదు, తుంపురు పట్టేసినట్టు అయిపోయి కొన్ని అయితే హోల్స్ పడిపోయి ఇంకేం చేసుకుంటాం అని చెప్పి ఇలా గడ్డి గులాబీ వేసి ఇలా పెట్టాను. మీ ఎవరి దగ్గరైనా ఇలా పాడైపోయిన స్టీల్ బేషన్లు ఉంటే 3 హోల్స్ పెట్టి ఇలా హ్యాంగింగ్ చేసుకుని తయారు చేసుకొని పెట్టుకోండి. ఎన్ని సంవత్సరాలైనా మనకి హ్యాంగింగ్స్ ప్లాస్టిక్ పెడుతున్నాం కదా, నా దగ్గర అయితే ఎండకు పగిలిపోయి పోతున్నాయి అన్నమాట. ఇలాంటివి అయితే ఎన్నాళ్ళైనా ఉంటాయి. నా దగ్గర హ్యాంగింగ్ పార్ట్స్ పోతే ఈసారి వీటిని హ్యాంగింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలా యూస్ చేయొచ్చు, ఇది ఒక ఐడియా. ఇంకొక ఐడియా చూద్దాం రండి. ఇది ఒక ఐడియా, మొన్న చూపించాను కదా, కోలియస్ మొక్కలు వేసాను, బతికేసాయి, నిలబడిపోయినాయి చక్కగా. ఈ పుదీనా కూడా బతికేసింది. ఇలా పనికిరాని బాటిల్స్ ఏవైనా ఉంటే మనం ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు, తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు వేసుకోవచ్చు అన్నమాట. ఇలాంటిది ఇంకో దగ్గర ఉంది, చూపిస్తాను రండి. ఇవి ఏటనుకుంటున్నారు? పూర్వం పచ్చళ్ళు గుర్తు, స్టీల్ది. ఇందులో టెటిల్ వ్యాన్ పెట్టాను. ఇది మన స్టీల్ బకెట్లకు ఉంటాయి కదా, బకెట్లు పోతే వాటి రింగులు తీసి ఈ పచ్చడి గుత్తుల రింగులు వాటికి తగిలించి, ఇవేమొచ్చి కీ చైన్స్ రింగులు ఇలా సెట్ చేశాను. 4 ఉంటాయి కదా పచ్చడి గుత్తులు, ఇది బకెట్ మాట. ఇలా వీటికి ఏమొచ్చి ఇలా తగిలించుకోవడానికి బాగుంటుంది కదా, రెండు పక్కల రెండు అని చెప్పి ఈ ఐడియా ఇలా క్రియేట్ చేశాను. వీటి తాలూకు బకెట్లు కూడా మనం మొక్కలు వేసుకున్నాం కదా, ఆ బకెట్ల తాలూకు రింగులు ఇలా దాసి ఇలా యూస్ చేస్తాను. ఇంక ఇక్కడైతే మా ఆవుల ఫారంలో ఈ పాల్ క్యాన్ మూత మాట ఇది పోయింది, దాన్ని ఇలా ఒక స్టాండ్లా తయారు చేసి ఇందులో గడ్డి గులాబీ పెట్టాను. ఎంత బాగుందో చూడండి. అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఎప్పటికీ పోదు ఆ మూత, చాలా స్ట్రాంగు, అందుకని అలా సెట్ చేశాను అనమాట. ఇంకోటి చూపిస్తాను రండి. ఇవి కూడా ఆ బకెట్ల రింగులు ఇక్కడ యూస్ చేశాను ఇంకొన్ని. ఇవి అయితే పాడైపోయిన బాటిల్స్, వీటిల్లో గడ్డి గులాబీ వేసాను అనమాట. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇదొక ఐడియా, ఇక్కడ హ్యాంగ్ చేశాను అనమాట.
కింద వరకు. ఇది చూడండి కెలోడియం మొక్క. ఇది ఒక టవర్ స్టాండ్. ఈ స్టాండ్ మీద ఇది పెట్టడాన్ని ఎంతో అందంగా కనిపిస్తుంది అన్నమాట. ఎంత బాగుందో. కిందన కూడా ఉన్నాయి, కానీ ఇలా స్టాండ్ మీద పెడితే మనం ఇలా కిందన లైన్ పెట్టాం కదా, ఇలాంటి స్టాండ్లు అక్కడక్కడ పెట్టి పెడితే ఇంకా మంచి లుక్ ఉంటుంది, బాగుంటుంది, ఇంకా అందంగా ఉంటుంది. కానీ ప్రస్తుతానికైతే లేవు, ఒకటే ఉంది. ఇంకా చూపిస్తాను రండి. ఇక్కడ ఒకటి పెట్టాను సకలెంట్. ఇది కూడా సిమెంట్తో వేసినవే. ఇదైతే ఇది కూడా పై దేపితే సిల్వర్ది, అది పాలు వడకట్టుకునే ఫిల్టర్ అన్నమాట. ఆ పైపు దగ్గర ఉన్నది ఒక గిన్నె మాట. ఆ గిన్నె అన్నీ పనికిరానివే, అలా స్టెప్స్ లాగా పెట్టి ఒక స్టాండ్లా చేసి ఇలా పింక్ కలర్ మనీ ప్లాంట్ అయితే వేసాను. మీకు కుక్కర్ గిన్నెలోని నెమళ్ళు మొక్కలు వేసాను కదా, ఆ పైన ఉన్న కుక్కర్ మాట ఇది. ఇందులో కూడా ఇలాంటి మొక్క వేసాను. కానీ మొన్న వర్షాలకైతే ఆకులు కుళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ వస్తుంది. అదిగో ఇలాంటి రెండు కదా, ఇంకొక దాంట్లో మనీ ప్లాంట్ వేసాను, అక్కడెక్కడో ఉంది. బాగుంది కదా ఐడియా. ఓకే, ఇంకోటి చూపిస్తాను రండి. ఇగో ఈ కూల్ డ్రింక్ బాటిల్స్ మాట ఇవి. ఇలాగా మూడు పెట్టాను, మూడిట్లో పుదీనా వేసాను. కానీ ఇది పుదీనా చనిపోయి టెటిల్ వైన్ వచ్చింది. కానీ ఎంత అందంగా ఉందో కదా. టెటిల్ వైన్ ఎక్కడ ఉంటే పుదీనా చచ్చిపోయింది కదా అని చెప్పి అలా మూడిట్లో చిన్న చిన్న కొమ్మలు అలా పెట్టేశాను. వాటిల్లో అంతగా రాలేదు, కానీ ఇందులో అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఇది కూడా సిల్వర్ గిన్నె. సిల్వర్ గిన్నె కనిపించకుండా మనీ ప్లాంట్ పెరిగిపోయింది. అది ఎంత పొడుగు ఉంటుంది అనుకున్నారు? ఒక 20 అడుగులు పొడుగు ఉంటుంది ఆ మనీ ప్లాంట్. అక్కడికక్కడ అక్కడికక్కడ అలా చుట్టేశాను, కిందకి ఏలబడుతుందని అలా చుట్టేశాను అనమాట. చాలా బాగుంది. ఎప్పుడైనా మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఏదైనా ఎత్తుగా ఉన్న స్టాండ్లో పెట్టడానికి, అప్పుడు ఓపెన్ చేయొచ్చు, అది బాగుంటుంది పొడవుగా. ఇంకోటి చూద్దాం రండి. ఇగో ఇక్కడ అక్కడ, ఇక ఇక్కడ నిలువుగా పెట్టాం కదా, ఇక్కడ అడ్డగా పెట్టాను. ఒక దాంట్లో బతికింది గడ్డి గులాబీ, రెండిట్లో అయితే బతకలేదు. ఇగో ఈ మొక్కలే నేను బకెట్, స్టీల్ బకెట్లు పాడైపోయిన బకెట్స్లో వేసాను. చూడండి ఎంత అందంగా వచ్చాయో. ఇలా స్టాండ్ పెట్టి ఆ బకెట్ ఇలా ఎత్తులో పెట్టడం వల్ల ఈ మొక్కలు ఎంతో అందంగా కనిపిస్తున్నాయి కదా. నాకైతే ఎంత బాగా నచ్చిందో. బకెట్ షేపు ఆ మొక్కకి కరెక్ట్గా సూట్ అయింది. పకోడీ పట్లం అలా కింద సన్నగా ఉండి మీద వెడల్పుగా వచ్చినందుకు అందుకే ఆ మొక్కకు బాగా కరెక్ట్గా సూట్ అయింది అన్నమాట. ఇది ఒక ఐడియా. ఇంకోటి చూపిస్తానండి. ఇక్కడ బాటిల్స్ చూడండి, పనికిరాని బాటిల్లో టెటిల్ పైన వేసాను, ఎంత అందంగా ఉందో. ఇదిగో ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ రెండు వాటర్ బాటిల్, వీటిల్లో కూడా మనీ ప్లాంట్ వేసాను చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక్కడైతే చెట్టు కింద మొక్కలు చాలా ఉండేవి, అన్నీ ఖాళీ చేసి నీట్గా సర్దేసి ఉంచాను. మళ్ళీ ఆకులు పడినాయి అనుకోండి. ఇక్కడ బుద్ధుడి బొమ్మ పెట్టాలని నా ఆలోచన. ఇంక ఇలా వెళ్తే ఇంక ఇది చెట్టు, ఈ చెట్టు కొమ్మలకి ఇలా సెట్ చేశాను. ఇది ఇంతకుముందు ఒకసారి చూపించాను కదా, కానీ మళ్ళీ ఇప్పుడు ఎలాగో అన్నిటికీ వీడియో చేస్తున్నాను కదా అని మళ్ళీ చూపిస్తున్నాను. కానీ ఎంత అందంగా ఉందో చూడండి నిజంగా. ఇంకా హ్యాంగ్ చేసినవి పనికిరాని బాటిల్స్తో హ్యాంగ్ చేసిన అక్కడ దూరంగా జామ చెట్టుకి పెట్టేసి వదిలేసాను అనమాట. ఈ చూడండి ఎంత బాగా పెరిగాయో మొక్కలు అందులో. ఇంకా దగ్గరికి దూరం నుంచి తీస్తున్నాను, ఆ దగ్గరికి వెళ్ళాలి కానీ బద్ధకం అన్నమాట. అక్కడ ఇంకా ఏం లేవు, అదొకటే ఉంది. ఇంకొకటి ఉంది చూపిస్తాను రండి. ఇది ఒకరోజు చూసారు కదా, షార్ట్ వీడియో పెట్టాను. ఇది క్యాక్టస్, ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తుంది. ఇది స్టీల్ బేస్ని కన్నం పడిపోయింది అనమాట. దానికి ఏమొచ్చి ఇది మా రాజుగారి బుల్లెట్ సైలెన్సర్, అది స్టీలే, బేస్ ఏమో సిమెంట్ వాడి అలా సెట్ చేశాను. ఇది స్టీలు అది స్టీలు కాబట్టి వెల్డింగ్ చేయిద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు వెల్డింగ్ చేయడానికి అవ్వలేదన్నారు. నేనే సిమెంట్తో ఎలాగోకలాగా సెట్ చేశాను అనమాట. ఓకే బాగుంది, ఎంత అందంగా ఉందో కదా నిజంగా. అది కడిగితే తెల్లగా వచ్చేస్తుంది. అది ఈ వర్షానికి అలా బురద బురదగా అయిపోయింది అనమాట. ఇంకా థర్మోకోల్ బాక్సులు ఎవరి దగ్గరైనా ఉంటే మటుకు పడేయకండి, ఈ మొక్కలకి చాలా బాగుంటుంది. ఏ మొక్క అయినా ఆకుకూరలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి, ఏ మొక్క అయినా బాగా వస్తుంది. నేనైతే ఇక్కడ వేసాను, చంద్రకాంతలు వేసాను అనమాట. దుంపలు ఎంత బాగా వస్తున్నాయో. కట్ చేశాను, ఇప్పుడు వర్షానికి పూత అయిపోయింది అందుకని కట్ చేశాను. మళ్ళీ చిగుర్లు వచ్చాయి చూడండి ఎంత బాగుందో. ఈ టైర్ల ఐడియా ఒకటి కూడా నాదే. ఈ టైర్లో టమాటాలు వేసాను కదా మొన్న వర్షానికి బాగా వచ్చే మొక్కలన్నీ బతికేసాయి, పెరుగుతున్నాయి అన్నమాట, పెరిగే దశలో ఉన్నాయి. ఇదిగో చూసారు ఎంత బాగా వచ్చాయో. ఈ టైర్ల ఐడియా కూడా నాకు బాగా నచ్చింది, బాగుంది కదా చూడడానికి కూడా. ఇంకొకటి చూద్దాం రండి. చిన్న చిన్నవి కూడా మనం ఇలా వాటర్ బాటిల్లో చిన్న చిన్నవి చేసుకోవాలని అనుకున్నప్పుడు ఇది బేసు, ఇది వాటర్ బాటిల్ అట్నుంచి తిరగేసి పెట్టాను. అందులో మట్టేసి మొక్క వేయచ్చు. దాని మీద అయితే దీపం కుందులు ఉంటాయి కదా, దీపం కుందులు పోయిన దీపం కుందు అట్నుంచి ఇటు తిరగేసి పెట్టాను అనమాట. దానికి ఇంకా సెట్ చేయలేదు, అటాచ్ చేసి హోల్ పెట్టి దీంట్లో ఒక కీపర్ టైప్ మొక్క వేసుకున్నామంటే ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కొత్తగా చేసింది అందుకే అలా వదిలేశాను, సెట్ చేయాలి ఇంకా. ఒకటి ఉంది చూడండి, ఈ పాత ఫ్రిడ్జ్లు పాడైపోయిన ఫ్రిడ్జ్లు మీరు పడేయకండి. ఫ్రిడ్జ్ బాక్స్ పై బాక్స్ పనికి వస్తుంది, లోపల థర్మోకోల్తో ఉన్న బాక్స్ పనికి వస్తుంది, ఇలా కూరలు వేసుకుని బాక్సులు పనికి వస్తాయి. కాయగూరలు ఈ ఆకుకూరలు వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. నేను ఆకుకూరలు వేసాను ఫస్ట్లో ఒకసారి, తర్వాత పీస్ లిల్లీ వేసాను, తర్వాత ఇంకా తీసుకొచ్చి ఇగో ఇది వేసేసాను ఈ కెలోడియం. ఇలాంటి బాక్సులు పడేసుకోకండి, మంచి ఉపయోగం. ఈ బాక్సుల్లో మొక్కలు ఎందుకో తెలియదు కానీ చాలా బాగా వస్తాయి.
మనం క్రియేట్ చేసుకున్నవి గార్డెన్లో ఇంకా చాలా ఉండే ఉంటాయి, ఎత్తుక్కోవాలి. ఇంకా నాకు గుర్తున్నవి నా ఎదుర్కొంటా ఉన్నవి తీశాను. ఇంకా లాస్ట్ అండ్ లీస్ట్ ఐడియా ఇది. ఇంట్లో మొన్న మోల్డ్ అయితే చూపించాను, ఇంట్లో ఉన్న వాటికైతే తీయలేదు నేను వీడియో, ఈ గార్డెన్లో ఉన్న వాటికే తీస్తున్నాను. ఇంకా లాస్ట్ అండ్ లీస్ట్ ఐడియా అలాగే wonderful ఐడియా అన్నిట్లోకి నాకు మంచిగా నచ్చిన ఐడియా ఇది మాట. ఈ మొక్కలు వేసినప్పుడు నేను మీకు వీడియో చేసి పెట్టాను. ఇప్పుడు చూడండి, యాక్చువల్గా నేను ఈ పైపులు దేనికి అంటే గడ్డి గులాబీకి, పువ్వుల మొక్కలు, చామంతులకి, అలాగే స్ట్రాబెర్రీస్కి ప్లాన్ చేసుకున్నాను టవర్ స్టాండ్స్. నాకు కరెక్ట్గా వీటికైతే హోల్స్ నేనే పెట్టుకున్నాను. వీటి వీడియో ఉంటుంది చూడండి, ఈ చేసినప్పుడు ఎలా చేశానని. అయితే వీటికి హోల్ పెట్టి ఇంకొక టవర్స్కి హోల్స్ పెడదాం అనుకునే లోపల నాకు కొంచెం హెల్త్ పాడైంది, ఇంకా ఆపేసాను అనమాట. ఈ సంవత్సరం అయితే స్ట్రాబెర్రీలని నేను మిస్ అవుతున్నాను. నెక్స్ట్ ఇయర్ ఎలాగైనా సరే హోల్స్ పెట్టడం కొంచెం కష్టం, పనిముట్లు ఉంటేనే అవుతుంది ఈజీగా, లేకపోతే కష్టమనే చెప్పొచ్చు. ఎలాగోకలా హోల్స్ పెట్టించి నెక్స్ట్ ఇయర్ స్ట్రాబెర్రీలు ప్లాన్ చేసుకోవాలి. ఇది ఈ రెండు చేశాను కదా, ఇటు ఒకటి అటు ఒకటి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ మొక్క గురించి వేరే వీడియో చేస్తాను డీటెయిల్గా. పువ్వు వచ్చింది చూడండి, ఈ మొక్కకి వేరే వీడియో చేసి పెడతాను. ఓకేనా? ఉంటాను, బాయ్.